Hello everyone, welcome back to Lahari channel. ఈరోజు మనం Kukatpally Y junction main road పైన ఉన్న శ్రీరామ్ మోటార్స్కి రావడం జరిగిందండి. ఇక్కడ సెకండ్ హ్యాండ్ టూ వీలర్స్ వచ్చి చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. అండ్ ఎక్స్చేంజ్ ఫైనాన్స్ కూడా అవైలబుల్గా ఉందండి. ఈ shop complete address and details వచ్చి కింద డిస్క్రిప్షన్ బాక్స్లో క్లియర్గా ఉంటుంది. వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా తక్కువ ప్రైజెస్లోనే ఇస్తున్నారు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా లేదా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి bikes ప్రైజెస్ ఎలా ఉన్నాయనేది చూసిద్దాం.
Hello everyone, welcome to Sriram Motors, Y junction, Chennai Silk opposite, pillar number eight sixty five. LAHARI channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కంటెంట్ మీకు ఎప్పుడు వస్తూ ఉంటుంది. హోండా డియో అండి, Honda Dio twenty model, price sixty five sixty five thousand, negotiable కూడా ఉంటుంది, చూసుకోండి. హోండా యాక్టివా, హోండా యాక్టివా అండి. ఇది వచ్చేసి twenty one model, sixty eight thousand, negotiable కూడా ఉంది. One twenty five Activa, Activa one twenty five, ఇది కూడా ట్వంటీ వన్ మోడల్, ఇది వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్, నెగోషియబుల్ కూడా ఉంది దీని కూడా. ఇది Honda Activa four G eighteen model, ఇది వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్, నెగోషియబుల్ కూడా ఉంది, చూడండి. ఇది వచ్చేసి Jupiter, T V S Jupiter eighteen model, fifty two thousand. ఇది కూడా జూపిటర్ సిక్స్టీన్ మోడల్, ఇది వచ్చేసి forty two thousand. R one five twenty twenty one model, ఇది వచ్చేసి వన్ థర్టీ, నెగోషియబుల్ కూడా ఉంది, చూడండి. స్పోర్ట్స్ బైక్, యూత్కి ఇది చాలా బాగుంటుంది. Royal Enfield classic three fifty, ఇది వచ్చేసి fifteen model, one lakh five thousand, negotiable కూడా ఉంది. చూడండి, బండి నీట్గా ఉంది. హెచ్ఎఫ్ డీలక్స్, ఇది వచ్చేసి twenty model, sixty fifty eight thousand, negotiable కూడా ఉంది దీని కూడా. మ్యాగ్విల్ ఇది వచ్చేసి twenty one model, sixty sixty eight thousand, negotiable కూడా ఉంది. ఇది వచ్చేసి eighteen model, forty eight thousand. Hero Destini nineteen model, ఇది వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌసండ్, నెగోషియబుల్ కూడా ఉంది.
ఇవి రెండు సిక్స్టీన్ మోడల్ సిక్స్టీన్ మోడల్ అండి. ఇది వచ్చేసి ఫార్టీ టూ, నెగోషియబుల్ కూడా ఉంది.
రెండు సేమ్ రేట్.
ఆ, రెండు same rate, same price. Fascino, Yamaha Fascino, ఇది వచ్చేసి seventeen model, thirty eight thousand, negotiable కూడా ఉంది. Hero Pleasure fourteen model, thirty two thousand, negotiable కూడా ఉంది. Seventeen model forty two. Hero Maestro Edge forty two, seventeen model. ఇది వచ్చేసి eighteen model, forty five, Maestro Edge. Avenger Pro two twenty వచ్చేసి eighteen model, fifty eight thousand. ఇది వచ్చేసి ఏం మోడల్? థర్టీన్ మోడల్, అది వచ్చేసి thirty five thousand. Eleven model, ఇది వచ్చేసి twenty eight thousand. Twelve model Pulsar one fifty వచ్చేసి thirty five thousand. Fourteen model F Z వచ్చేసి థర్టీ ఎయిట్ థౌసండ్. యమహా ఇది వచ్చేసి eleven model, twenty eight thousand. Twelve model Passion Pro twelve model, ఇది వచ్చేసి థర్టీ ఫైవ్. ఇది X Pro I three S eighteen model, forty eight thousand. ఇది వచ్చేసి one eighty F nineteen model, sixty eight thousand. Twenty model ఇది ఇది వచ్చేసి ninety five thousand. Pulsar two twenty. Thirteen model Karizma thirteen model, ఇది వచ్చేసి thirty eight thousand. Fifteen model M I Yamaha, ఇది వచ్చేసి fifteen model, thirty eight thousand. Glamour ఇది వచ్చేసి sixty two thousand, twenty model. Shine C B S P Shine ఇది వచ్చేసి eighteen model, forty eight thousand. వచ్చేసి షైన్ సిబి షైన్ ఇది వచ్చేసి twenty one model, seventy thousand. H F Deluxe twenty one model, sixty five thousand, negotiable కూడా ఉంది.
మా షాప్కి రండి, విజిట్ చేయండి. నెగోషియబుల్ కూడా ఉంది. చెప్పడం ఎక్కువ రేట్ చెప్పాం కానీ ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అయిపోద్ది. ఒకసారి రండి, షాప్ విజిట్ చేయండి. Okay, thank you.